శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతం వందే భగవంతః పునః పునః. శృతిస్మృతిపురాణానాం ఆలయ కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. సర్వజ్ఞపీఠం మూలామ్నాయ సర్వజ్ఞపీఠం కంచి కామకోటి పీఠం వారి జగద్గురువుల యొక్క మార్గదర్శనంలో ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదవ తేదీ తిరుపతిలో కంచి కామకోటి పీఠం యొక్క ప్రాంగణంలో అర్చక పురోహితులకు రాయలసీమ ప్రాంతం మొత్తం అంతా కూడా కలిపి అర్చక పురోహితులకి వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై సమాజానికి వారి యొక్క వృత్తి నైపుణ్యాన్ని ఏ విధంగా పెంచుకోవాలి, వారి యొక్క ఉన్నటువంటి సమస్యలను ఏ విధంగా అధిగమించాలనే సదుద్దేశంతో పరమపూజనీయమైనటువంటి కంచి శంకరాచార్యులు శంకర విజయేంద్ర సరస్వతి స్వామి, సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో చిత్తూరు, అనంతపురం, కడప, కర్నూలు ఈ రాయలసీమ జోన్ ప్రాంతం మొత్తం కూడా కలిపి అర్చక పురోహితులకు రెండు రోజుల యొక్క శిక్షణా కార్యక్రమం మార్గదర్శనం ఉంటుంది. కావున ఈ ప్రా సభని విజయవంతం చేయడం కోసం అంతా కూడా బ్రాహ్మణులు, ఈ అర్చక పురోహితులు అందరూ కూడా హాజరయ్యి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం. తొమ్మిది గంటల నుంచి ఇది మధ్యాహ్నం సాయంత్రం ఐదు గంటల వరకు భో వసతితో కూడినటువంటి భోజనము, వసతితో సదుపాయంతో కూడినటువంటి శిక్షణా కార్యక్రమం ఉంటుంది.
శ్రీ కంచి కామకోటి పీఠం ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తేదీ పురోహిత సంక్షేమ అవగాహన ప్రచార సభ. దీని యొక్క ప్రధాన ఉద్దేశము జ్ఞానము, సేవ, వికాసము. వీటి ద్వారా అర్చక పురోహితులు సమాజంలో ఏ విధంగా ప్రభావితం చేయాలి అనేటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యాన్ని పూజ్య గురుదేవులు కంచి పీఠాధిపతులు యొక్క ఆధ్వర్యంలో అర్చక పురోహితులందరికీ కూడా వారు ఈరోజు ఎదుర్కొంటున్నటువంటి సమాజంలో అనేక సమస్యలకి పరిష్కారము, తద్వారా ఈ సమాజానికి వాళ్ళు ఏ విధంగా ఉపయోగపడాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున రాయలసీమ జోన్ ఏదైతే మన ఉమ్మడి చిత్తూరు, అనంతపూరు, కడప, కర్నూలుకు సంబంధించినటువంటి అర్చక పురోహితులందరినీ కూడా ఈ యొక్క అవగాహన సదస్సుకు ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి అర్చక పురోహితులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి ఈ సమాజానికి అర్చక పురోహితుల యొక్క భాగస్వామ్యం ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ కంచి కామకోటి పీఠ ఆధ్వర్యములో శ్రీ శ్రీ జగద్గురువులు విజయేంద్ర సరస్వతి స్వాముల వారు, జగద్గురువులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారి ఆధ్వర్యాన జూన్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ రెండు రోజులు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు తిరుపతిలోని కాంచీ మఠంలో ఈ పురోహిత అర్చక పురోహిత సంక్షేమ అవగాహన ధర్మ ప్రచార సభ అనే ఒక సభను స్వామివారు ఈ పెద్ద సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సదస్సులో ముఖ్య కార్యక్రమం ఏమంటే పురోహితులకి సంక్షేమము, వారికి అవగాహన. ఇప్పుడు పురోహితుల నుంచి ఇతరులు ఎదుర్కొంటున్న సమస్యలు కూడా చాలా ఉన్నాయి, ఎవరు ఇతరులు. కాబట్టి దీనికి కులాలకు అతీతంగా కూడా పురోహితులు వచ్చినప్పుడు ఇతర కులాలు కూడా రమ్మన్నారు. ఇది బ్రాహ్మణులే కాదు, ఇతర కులాల వారు కూడా హాజరు కావచ్చని కూడా తెలిపారు. అట్లే అవగాహన కార్యక్రమం మీద పురోహితుడికి గృహస్థుడికి కార్యక్రమ అవగాహనలు మనం ఎట్లా చేయాలి, ధర్మ ప్రచారం దీని పరంగా కూడా ధర్మాన్ని మనం ఎట్లా నిర్వర్తించాలి అనేటువంటి ఒక సదస్సుని స్వామివారు ఎప్పటి నుంచో దీన్ని ప్రారంభించాలని సంకల్పిస్తూ తిరుపతిలో కంచి స్వామివారు దీన్ని ఏర్పాటు చేశారు. ఇది రోజు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో రాయలసీమకు చెందినటువంటి ప్రతి ఐదు జిల్లాల వాళ్ళు ఇక్కడ హాజరై ఈ అవగాహన సదస్సులో గొప్ప గొప్ప నిష్ణాతులు పాల్గొంటున్నారు. రాజమండ్రి, భీమవరము, నెల్లూరు, చెన్నై ఇట్లా పెద్దవారు, చాలా గొప్పవారు, అతి నిష్ణాతులైన వారు వచ్చి మనకు స దిశానిర్దేశం ఇస్తున్నారు. పురోహితులు ఇలాంటి కార్యక్రమాలు ఇట్లా చేయాలి, సంక్షేమం వాళ్ళ పిల్లలకి విద్య చదువు పరంగా వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు ఇవన్నీ కూడా మనం ఏం చేయాలి, వాళ్లకు తోడ్పాటు కావాలనే ఉద్దేశంతో పురోహితులకు ఒక సంక్షేమ నిధి కూడా ఏర్పాటు చేయాలని స్వామివారు ఒక పెద్ద సంకల్పముతో ఈ సదస్సు ఏర్పాటు చేశారు.
మన మన
కావున ప్రతి ఒక్కరూ అర్చక పురోహితులు ఇతరులు కూడా ప్రతి ఒక్కరూ ఈ సభలో పాల్గొని సమస్యలు మనం ఉన్నటువంటి స్వామివారికి తెలియజేస్తే కంచి స్వామి దాన్ని అవగాహనతో అన్ని ప్రతి కార్యక్రమాన్ని దగ్గరుండి అందరికీ అర్చక పురోహితుల్ని వృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ సదస్సు జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ హాజరు కావాలని, బ్రాహ్మణులందరూ హాజరు కావాలని కోరి ప్రార్థిస్తున్నాం.